అర్థమైందా? Prove and tell me, no, I will remove any of the area heads who is not fit for me. Please ask for there, you will reach. అర్థమైందా? నీకు ఏదో ఏనా వచ్చినాం పోయినాం అంత కాదు, ఏదన్నా ఒకటి చేయండి. మీ సార్ ఏదో చెప్తారు మీరు ఇద్దరే తోపు పిల్లలని, మీరు లేకుండా ఇదే మరి బిజినెస్ అవుతుందని నేను చెప్తున్నా ఛాలెంజ్.
88.5 వచ్చింది మేడం. డిఎస్ఏ ప్లస్ ఇది కలిపి DS ఇంకా 12 11.
90 కోట్లు ఒక్క రూపాయి తగ్గిందో నాకు మెయిల్ పెట్టు ఫస్ట్.
మధు, నీ 3 CR కావాలి.
నేను ట్రాకింగ్ చేపిస్తాను, Tracking నీకు రాదు.
పవన్ 2 CR. ముత్యం నీ 4 కాదు 5 చేస్తున్నా.
దీంట్లో ఎవరైనా ఒక్క రూపాయి తగ్గిందంటే, ఒక్క రూపాయి డిస్పోజల్ తగ్గిందంటే నా దగ్గరికి రావద్దు.
4.5 చేస్తాం.
అలాగే సీదా వెళ్ళండి, అక్కడ ఐడిఎఫ్సీలు అన్ని బ్యాంకులు ఉన్నాయి, పోయి అక్కడ జాయిన్ అయిపో.
28.5.
అర్థమైందా? మీకు చెప్తాను, ఎవరికైనా చెప్పుకో, కిరణ్ బాబు దచ్చిగా చెప్పు. అర్థమైందా? కూర్చొని మేపుతున్నాడు వాడు 12 మందిని ఖాళీగా.
Next minimum 1 CR, minimum 1 CR.
80 lakhs దబే వెళ్ళిపో. ఇప్పుడు ఆ హెచ్సిఎం ఓపెన్ చేయాలన్నా పెట్టారు పేపర్ 3 days. Monday మా ఈవినింగ్ లోపల ఏపీఆర్ లో రాలేదు, డిసైడ్ చేసి వచ్చాయి Paper పెట్టేసి వెళ్ళిపోండి.
ఎంత అమౌంట్? 1 CR.
నేను క్లియర్ గా చెప్తున్నా, మీ బాస్ కాదు ఎవరు వస్తున్నా నేను పని చేయాలి, నాకేం అవసరం లేదు.
నవీన్.
నాకు నంబర్లు అంటే నంబర్లు కావాలి. మండే మార్నింగ్ 9 o'clock आ जाओ यार, सबको बैठने के लिए बोल।
कल ही yesterday only first week का टारगेट, लॉगिन का टारगेट ऑलरेडी कल असाइन कर दिया मैडम, कल मीटिंग लेकर।
గౌతమ్ ఎంత? ఎవరి టీము?
कर दिया, इतना लड्डू दिया, उधर प्राइम को पूरा जा रहा, कुछ नहीं किया 1 ईयर से, तो कुछ नहीं पूछेगा, वो भी ऐसे ही रहेगा.
1 CR. Next ఎవరి టీము? 1 CR. Next ఎవరి టీము?
అట్లా గాలికి చెబుతున్నా ఉండు, పేపర్ పెట్టి ఇస్తా ఉండు ఈసారి.
నెక్స్ట్ అది శశి మధ్యలో అనవసరం రాంగ్. శ్రీకాంత్ తీసి 7th కల్లా లాగిన్ కానీ అవ్వకపోతే తీసి పడేసాం.
అండ్ ఇన్ the resignation లో రిమార్క్స్ లో క్లియర్ గా మెన్షన్ చేయి, non productive for last 6 months, April, May, June, July, నంబర్లు 000, 10 లక్షలు 20 లక్షలు రాసేసి non productive not to be hired henceforth అని రాయాలి. లైఫ్ లో వాడు ఆర్ఎస్ఎం ఎక్కడైతే జన్మలో వాడు HDFC రాడు. నేర్చుకోండి అందరు, రిమార్క్స్ కాలంలో రాయండి. నువ్వు ఉంటావో నేను ఉంటానో లేదు కంటే లైఫ్ లో రాలేరు ఇంకా రిటర్న్. రాయండి ఎగ్జాంపుల్, ఎంత రిమార్క్స్ లో రాసేదానికి నేర్చుకోండి.
లక్ష్మి
ఊరినే గవర్నమెంట్ జాబ్ చేయకండి. అప్రూవ్డ్ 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 పోయే వాళ్ళు పోతారు. మళ్ళీ 2 ఏళ్ళు మంది ఉన్నారు ఆయనకి? 10 మంది ఎందుకు బాస్? 3 కోట్లకే ఒకటి చాలు నాకు.
ఆల్రెడీ ఇద్దరు వెళ్ళిపోతున్నారు.
పంపించే కాదు, నువ్వు నాకు రెసిగ్నేషన్ చూపి. ఈ స్టోరీలు ఆల్రెడీ విన్నా.
ఆల్రెడీ తీసేసాం మేడం, ఇద్దరిని తీసేసాం.
నువ్వు వైజాగ్ లో చేసినోడు ఇప్పుడు దాకా రిజైన్ చేయలే.
కళ్యాణ్ మీటింగ్
నాకు 1.5 ఇయర్ నిద్ర అవుతున్నాడు. వాడిని పోయి సోషల్ యాక్టివిటీ చేయరా అంటే నాకు ఎవడు క్వశ్చన్ అడగరా, నేను ఎందుకు చేస్తా అంటున్నాడు. ఇప్పుడు నీ వైజాగ్ టీము నలుగురిని మేము మేపినావు చూడు నిద్రపుచ్చి, ఒక్కడు రిజైన్ చేయట్లే.
50 వచ్చారు ఇంకా.
నన్ను ఎవడు అడగలే సార్ ఇప్పుడు దాకా అంటున్నాడు. ఎలా మీరు అడిగితే కానీ వాళ్ళు పని చేస్తారు, వాళ్ళకి అలవాటే లేదంట అలా చేసేదానికి అంతా.
అభిషేక్
వాడు అలాగే అన్నాడు, నన్ను ఇప్పుడు దాకా ఎవరు అడగలే మేడం, మీద మీరు అడుగుతున్నారు అన్నాడు వాడు.
నెక్స్ట్
పేపర్ పెట్టరా అంటే పేపర్ పెట్టాడు. నేను పేపర్ పెట్టేదానికి ఇక్కడ 25,000 పెట్టుకొని పోతున్నా ఇప్పుడు నేను.
నెక్స్ట్
ఏరియా హెడ్ రా బాబు, ఏరియా హెడ్ అంటే ఒక్కొక్కరికి ఎసం చుక్కలు చూపించాలి.
ఇంకా.